Hi friends, welcome to Orey Macha YouTube channel. ముగ్గురు టీమిండియా స్టార్ క్రికెటర్లకైతే champion trophy చివరి టోర్నమెంట్ కాబోతుందని అయితే టీమిండియా మాజీ క్రికెటర్ ఆకాశ్ చోప్రా అయితే చెప్పడం జరిగింది. ఆ ముగ్గురు క్రికెటర్లు ఎవరు, ఎందుకని champion trophy వాళ్ళకి లాస్ట్ అనే వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Champion trophy వచ్చేసరికి ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి తొమ్మిది వరకు అయితే జరగబోతుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన భారత్ జట్టును అయితే బీసీసీఐ అయితే ప్రకటించడం జరిగింది. దానికోసమే బీసీ మన భారత్ జట్టు వచ్చేసరికి దుబాయ్ వేదిక దుబాయ్ వేదికనే team India champion trophy match అయితే ఆడబోతుంది. అయితే champion trophy వచ్చేసరికి టీమిండియా స్టార్ క్రికెటర్లకు అయితే ఇదే చివరి టోర్నమెంట్ కాబోతున్నారని అయితే టీమిండియా మాజీ క్రికెటర్ ఆకాశ్ చోప్రా చెప్పడం జరిగింది. ఆ ముగ్గురు ప్లేయర్లు ఎవరెవరంటే టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు team India star cricketer Virat Kohli, team India star allrounder Ravindra జడేజాకి మాత్రమైతే ఇదే ఐసీసీ టోర్నమెంట్ అయితే చివరిదైతే కాబోతున్నట్లయితే ఆకాశ్ చోప్రా అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికీ ముగ్గురు ప్లేయర్లు వచ్చేసరికి రెండు చాలా champion trophy ఆడడం జరిగింది. టూ థౌజండ్ థర్టీన్లో ఆడడం జరిగింది. అప్పుడు టీమిండియా విశ్వ విజేత అయితే నిలవడం జరిగింది. టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చేసరికి మళ్ళీ ఆడడం జరిగింది. వీళ్ళు ముగ్గురు వచ్చేసరికి అయితే ఫైనల్లో పాకిస్తాన్ చేతిలో ఓడిపోవడం జరిగింది. మరోసారి ఈ ముగ్గురు ప్లేయర్లు వచ్చేసరికి ఛాంపియన్ ట్రోఫీలో అయితే పాల్గొనబోతున్నారు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి. అయితే ఇదే ఈ ముగ్గురు ప్లేయర్లకు వచ్చేసరికి champion trophy two thousand twenty five last I C C tournament కాబోతున్నట్లయితే ఆకాశ్ చోప్రా అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే దీని తర్వాత వచ్చేసరికి మన టీమిండియాకు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ అయితే ఆడాల్సి ఉండేది. కాకపోతే టీమిండియా వచ్చేసరికి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్కి అయితే క్వాలిఫై కాలేదు. అందుకే తర్వాత జరగబో వచ్చే ఏడాది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వచ్చేసరికి టీ ట్వంటీ ప్రపంచ కప్ అయితే జరగబోతుంది. అయితే ఇప్పటికీ ముగ్గురు ప్లేయర్లు వచ్చేసరికి టీ ట్వంటీకి అయితే రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మన టీమిండియా విశ్వ విజేత నిలిచిన తర్వాత టీ ట్వంటీ ఫార్మాట్కి అయితే వీళ్ళు ముగ్గురు ప్లేయర్ ఒకేసారి అయితే గుడ్ బై అయితే చెప్పడం జరిగింది. ఆ టోర్నమెంట్ కూడా వీరు ముగ్గురు ఆడడం చాలా అంటే చాలా కష్టంగా ఉందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసుకుంటే ICC tournament two thousand twenty సెవెన్లో వన్డే ప్రపంచ కప్ అయితే జరగబోతుంది. అప్పటి వరకు ఈ ముగ్గురు ప్లేయర్లు భారత జట్టులో కొనసాగడం చాలా అంటే చాలా కష్టంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ పర్ఫార్మెన్స్ మాత్రమే బాగానే ఉంది అని చెప్పుకోవచ్చు. కాకపోతే రాబోయే రోజులు వీళ్ళ పర్ఫార్మెన్స్ అంతగా ఉండకపోవచ్చు. ఓడిఐ ఫార్మాట్కి అయితే వీళ్ళు సెట్ అవుతారో లేదో కూడా అనుమానంగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు వరకు వీళ్ళు ఉంటారో ఉండరో కూడా క్లారిటీ అయితే లేదని అయితే ఆకాశ్ చోప్రా అయితే చెప్పడం జరిగింది. అందుకనే వీళ్ళు వచ్చేసరికి champion trophy two thousand twenty five వీళ్ళకి చివరి టోర్నమెంట్ అయితే కాబోతున్నట్లయితే ఆకాశ్ చోప్రా అయితే చెప్పడం జరిగింది. మరి చూడాలి, మరి అటు rohit sharma కానీ, అదేవిధంగా virat kohli కానీ, ravindrajadeja కానీ పూర్తి స్థాయి ఫిట్నెస్ సాధిస్తేనే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో జరిగే ఓడిఐ వరల్డ్ కప్లో చోటు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం చూసుకుంటే మాత్రమైతే అటు virat kohliకి rohit sharma చోటు లభించా కానీ రవీంద్ర జడేజా కంటే చోటు అనేది చాలా అంటే చాలా కష్టంగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు. ఎందుకంటే అతను బ్యాకప్ ఇప్పుడే వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్ లాంటి ప్లేయర్స్ అయితే వస్తూనే ఉన్నారు. మరి అలాంటి టైంలో వీళ్ళు ముగ్గురు ప్లేయర్లు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు ఉంటారా లేదా అని అయితే అనుమానాలుగా అయితే కనిపిస్తున్నాయి ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రకారం అయితే మనం చూసుకుంటే. మరి చూడాలి two thousand twenty twenty seven వరకు వీళ్ళు ముగ్గురు జాతీయ జట్టులో ఉంటారా లేదా అని అయితే మనం రాబోయే వీడియోలో అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.